డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వీడియో కాల్ చేయండి. మినిమం పది డిజైన్స్ అవైలబుల్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉన్నాయి. ఇంకా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండలు ఇట్లా different different design, different different quality ఉన్నాయి. ఇందులో కూడా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. మొత్తం ఇక్కత్ డిజైన్ ఉన్నాయి. ఇక్కత్ డిజైన్ అంటే ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం శారీ ఎట్లానే వస్తుంది, ఇట్లా ఎయిట్ కలర్ షర్ట్ వస్తుంది. కంపల్సరీ షర్ట్ షర్ట్ తీసుకోవాలి. మీకు హాఫ్ షర్ట్ విడిగా అంటే ఇట్లా రాదు. మీకు ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీ అంటే చూడొచ్చు మీరు, చాలా మెత్తటి క్వాలిటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీ కాటన్లో ఒరిజినల్ క్వాలిటీ బాక్స్ ఉంది. కంపల్సరీ ఇట్లా పన్నెండు చీర బాక్స్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. Hello friends, welcome back to Madina Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లోనండి. ఇంకా మీకు మొత్తం అడ్రస్ కావాలంటే డిస్క్రిప్షన్ మొత్తం అడ్రస్ ఉంది. లేకపోతే మాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, మొత్తం అడ్రస్ చెప్తాను నేను. సో ఇప్పుడు తీసుకొచ్చాను మీకు సమ్మర్ కోసం ఇంకా పెళ్లి కోసం చాలా కొత్త కొత్త స్టాక్ కాటన్ sarees ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టులో ఉన్నాయి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మార్కెట్ కంటే మీకు గ్యారంటీగా వంద రూపాయలు డెబ్బై రూపాయలు తక్కువలో ఉంది. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. సో నేను ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాను, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయలేకుండా చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడండి, అవి లిచీ సిల్క్ ఉన్నాయి. లిచీ సిల్క్ అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి, తక్కువ ధరలో మంచి ఐటమ్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, పెళ్లి కోసం మీకు పెట్టడానికి చాలా మంచి రకం చూడు. అట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. ఇంకా పళ్ళుకి తర్వాత మీరు చూడు చీర చూడు, చాలా మంచి డిజైన్ చూడు. మొత్తం శారీ ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం అది చూడు, మొత్తం శారీ లాస్ట్ వరకు ఐదున్నర మీటర్ చీర సేమ్ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచ్లో ఇట్లా మీకు బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మధ్యలో మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో పది చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. బండల్లో మీకు అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది. బట్ డిజైన్ కలర్ అంటే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, అన్ని డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతుంది, తక్కువ ధరలో మంచి ఐటమ్ ఉంది చూడు. మొత్తం ఇట్లా పది చీర బండలు ఉన్నాయి. మళ్ళీ ఇది ఐటమ్ మిక్స్ ఐటమ్ ఉన్నాయి. ఈ బండలో ఎట్లా కలర్స్ ఉన్నాయి, వేరే బండలో మీకు డిజైన్ కలర్ మారుతుంది. మీరు మాకు వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను నేను. రేట్ మాత్రం only one forty nine rupees, నూట నలభై తొమ్మిది రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డోలా సిల్క్ ఉన్నాయి. డోలా సిల్క్ మీద కింద మొత్తం విస్కోస్ బార్డర్ ఉంది. డోలా సిల్క్ కూడా చాలా బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు చూడు. దీనికి ఇలా పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం మీకు ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉంది. కింద మీకు బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జకాడ్ బార్డర్ ఉంది, జరీ జకాడ్ బార్డర్ ఉంది. మొత్తం సారీ చూడొచ్చు, ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. ఇది ఐటమ్ డోలా సిల్క్ చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇందులో మా దగ్గర పది డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. దీనికి ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ కూడా మీకు కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో ఎనిమిది చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మంచి చూడొచ్చు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. చూడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వీడియో కాల్ చేయండి. మినిమం పది డిజైన్స్ అవైలబుల్ ఉంది. మాకు వాట్సాప్ చేస్తే ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. Market two seventy five two eighty నడుస్తున్నాయి. బట్ మా దగ్గర రేట్ మాత్రం only two fifty nine rupees, రెండు వందల యాభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఎనిమిది చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బ్రాసో ఉంది. బ్రాసోలో ఫాయిల్ ప్రింట్, అది కూడా చాలా బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. బ్రాసో ఫాయిల్ ప్రింట్ చూడు, ఇట్లా దానికి కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ బ్రాసో ఉంది.
చూడు. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు చూడొచ్చు. ఫుల్ సారీ ఎట్లా వస్తుంది మొత్తం ఐదున్నర మీటర్ చీర గ్యారంటీగా వస్తుంది మీకు చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడు. కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మధ్యలో మొత్తం ఫుల్ ఫైల్ ప్రింట్ ఉన్నాయి. ఇందులో పది చీర సెట్ వస్తుంది కంపల్సరీ. సెట్ సెట్ తీసుకోవాలి. సెట్లో మీకు అంటే అన్ని డిజైన్ అన్ని కలర్ మారుతుంది. పది కలర్లో త్రీ ఫోర్ డిజైన్స్ కలిపి మీకు పది కలర్ వస్తుంది చూడండి. డార్క్ కలర్, లైట్ కలర్ అన్ని కలర్ ఉన్నాయి. చూ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, సింగిల్ బార్డర్ ఉంది చూడు. ఇట్లా పది చీర బండల్ వస్తుంది కంపల్సరీ. బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది మార్కెట్లో. అదే ఐటమ్ మీకు టూ ఎయిటీ ఫైవ్ నడుస్తున్నాయి. మా దగ్గర ఆఫర్లో రేట్ మాత్రం only two forty nine rupees, రెండు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ పది చీర బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ మిక్స్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడండి. దీనికి ఎట్లా పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం మొత్తం త్రీ సైడ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ మాత్రం మధ్యలో ప్యూర్ జారా క్వాలిటీ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ చూడండి. కింద మొత్తం బనారస్ది బార్డర్ ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది ఐటమ్. మొత్తం సారీ మీకు లాస్ట్ ఫోర్ ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే చూడు ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లా బ్లౌజ్లో కూడా మీకు మధ్యలో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. ఇందులో ఎయిట్ సారీ బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే అన్ని మిక్స్ ఐటమ్ ఉంది, అన్ని ఫ్యాన్సీ మిక్స్ చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉన్నాయి. ఇంకా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండల్లో హెవీ కలర్స్ ఉన్నాయి. వేరే బండల్లో మీకు సేమ్ కలర్ డిజైన్ రాదు, కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది, కొన్ని క్వాలిటీ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్ చూపుతాను నేను. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only two thirty five rupees, రెండు వందల ముప్పై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డ్యూ డ్రాప్ ఉంది. డ్యూ డ్రాప్ కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడు, చాలా ఆఫర్లో ఉన్నాయి చూడు. మొత్తం శారీ మధ్యలో డ్యూ డ్రాప్ ఉంది, కింద పైన మొత్తం మల్టీ కలర్ బార్డర్ ఉంది, లేస్ బార్డర్. ఇది ఐటమ్ ఎంత ముందు నేను మూడు వందల యాభై రూపాయలకి సేల్ చేశానండి. ఇప్పుడు చాలా తక్కువ ధరకి వచ్చినాయి చూడు. మొత్తం శారీ చూడొచ్చు మీరు, ఫుల్ శారీ లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. మొత్తం ఫుల్ శారీ ఐదున్నర మీటర్ చాలా గ్యారంటీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా వర్క్ బ్లౌజ్ ఉన్నాయి చూడొచ్చు. ఇట్లా జాకెట్ ఉంది చూడు, చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా ట్రెండ్లో ఉంది ఇప్పుడు చూడు. పెట్టడానికి అంటే మీకు చాలా మంచి ఐటమ్ ఉందండి. ఇట్లా ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇగో ఇట్లా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. మీకు హాఫ్ షర్ట్ వేడిగా అంటే ఇట్లా రాదు, మీకు కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఎందుకంటే ఆఫర్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఇప్పుడు కూడా మూడు వందల పది నడుస్తున్నాయి, బట్ మా దగ్గర ఆఫర్లో రేట్ మాత్రం only two sixty nine rupees, రెండు వందల అరవై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఎయిట్ సారీ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ ఉన్నాయి చూడండి. చాలా ఆఫర్ ఐటమ్ చూడు, చాలా షాకింగ్ ప్రైస్ ఐటమ్ చూడు. ఇగో దానికి పళ్ళు అంటే ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, పళ్ళుకి మొత్తం ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం సారీ కూడా చూడవచ్చు మీరు, మొత్తం పైన కింద మొత్తం టూ సైడ్ డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. కింద మొత్తం మీకు జరీ బార్డర్, మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి చూడు. ఫుల్ సారీ ఇట్లా జరీ లైన్స్ ఉన్నాయి మొత్తం.
దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, కింద మొత్తం జరీ బార్డర్ ఉంది. ఇది ఐటమ్ చూడొచ్చు మీరు మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ నడుస్తుంది మార్కెట్లో. మా దగ్గర ఆఫర్లు వచ్చినాయి, నేను ఆఫర్కి ఏమిస్తాను చూడు. ఇందులో అన్ని రకం వేరే వేరే అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి. నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు అన్ని ఐటమ్ కలిపి ఉన్నాయి. చూడు ఇట్లా different different design, different different quality ఉన్నాయి. ఇందులో కూడా మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి. ఇంకా బండ చూపుతా వేరే బండలో మీకు కొన్ని కలర్ డిజైన్ మారుతుంది. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only two seventy five rupees, రెండు వందల డెబ్బై ఐదు రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చూడు, ఇది ఒకటి సమ్మర్ కాటన్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ వస్తుందండి, చాలా కస్టమర్ సమ్మర్ కాటన్ అడుగుతున్నా. సో చూడు సమ్మర్ కాటన్లో కొన్ని స్టాక్ వచ్చినాయి, కొన్ని ఐటమ్స్ వస్తున్నాయి. సో మీకు పెడుతున్నా చూడు. దానికి పళ్ళు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. ఇంకా మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఇక్కడ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్ అంటే ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం సారీ ఎట్లానే వస్తుంది, మొత్తం ఫుల్ సారీ మీకు. ఇంకా బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. కింద బార్డర్ బార్డర్ మ్యాచ్లో మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. మొత్తం ఇక్కడ డిజైన్ క్వాలిటీ మాత్రం ప్యూర్ కాటన్ అనేది చాలా బాగా సేల్ అవుతున్నాయి. మీకు మంచి బ్రాండెడ్ కంపెనీ అది చూడు. ఇందులో ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. ఇగో ఇట్లా క్యాటలాగ్ ఐటమ్ ఉంది, ఇది ఇట్లా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేటు చాలా తక్కువ ఉంది. ఈ టైప్ చూడు మార్కెట్లో మీరు త్రీ ఫిఫ్టీకి తక్కువ లేదండి. మరి మా దగ్గర ఆఫర్ రేట్ మాత్రం ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఎయిట్ సారీ బండల్ తీసుకోవాలి. కాటన్లో ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ప్యూర్ కాటన్ ఉన్నాయి, ప్యూర్ సాఫ్ట్ కాటన్, చాలా మెత్తటి క్వాలిటీ ఉన్నాయి కాటన్లో, ఒరిజినల్ క్వాలిటీ చూడు. దీనికి ఎలా పళ్ళు చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. పళ్ళుకి చూడొచ్చు మీరు, చాలా మంచి డిజైన్ ఇచ్చిన చూడు, మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు. దీనికి బ్లౌజ్ సారీ సారీ కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ అంటే మీకు ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీ అంటే చూడొచ్చు మీరు, చాలా మెత్తటి క్వాలిటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీ కాటన్లో ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. కలర్ ప్రింట్ మొత్తం గ్యారంటీ ఐటమ్ ఉంది ఇది చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు ఐదున్నర మీటర్ చాలా గ్యారంటీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, కింద హ్యాండ్స్ మీకు బార్డర్ వస్తుంది. ఇందులో మా దగ్గర minimum thirty five forty colours available ఉంది. బట్ మీకు సింపుల్ కోసం ఒక పది కలర్ చూపెడుతున్నాను నేను చూడు. చూస్తే అట్లా వీడియో కోసం ఒక పది చీర చూపెడుతున్నాను నేను. మీకు ఇంకా కలర్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా కలర్స్ చూపిస్తాను. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో మా దగ్గర. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ. మీరు కలర్ గ్యారంటీ ఇవ్వచ్చు కస్టమర్కి. ఇంకా చీర చిన్న రాదు, ఏం చిన్న కావు, ఫుల్ గ్యారంటీగా అమ్మొచ్చు. రేట్ మాత్రం only four ten rupees rate ఉంది. కంపల్సరీ పది చీర బట్టలు వేసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి కాటన్లో చూడు, ఒకటి ఇంకా ఫ్యాన్సీ కాటన్ ఉంది ఇది చూడు, చాలా మంచి వెరైటీ ఉంది. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా పళ్ళు ఉంది, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు చూడండి మొత్తం, ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ ఉంది పళ్ళుకి మొత్తం. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, చూడండి కాటన్, ప్యూర్ కాటన్ ఉన్నాయి. దాని మీద మొత్తం ఫుల్ జరీ బూటా ఉంది, కింద మొత్తం జరీ బార్డర్ ఉంది. ఇది మీకు మధ్యలో అవపడుతున్నాయి, మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. ఇది మొత్తం జరీ బూటా, కింద జరీ వీవింగ్ బార్డర్ ఉంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు, బ్లౌజ్ కూడా సేమ్ చీర లాగానే మీకు ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ కాటన్ ఉన్నాయి, మంచి హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇందులో కూడా మీకు పన్నెండు కలర్ వస్తుంది, కంపల్సరీ బండల్ బండల్ వస్తుంది మీకు చూడు. చూడండి కలర్ మనం చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
ఇట్లా పన్నెండు కలర్స్ వస్తుంది. కలర్ మీకు చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో మీకు చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కంపల్సరీ బండల్ మాట వేసుకోవాలి. ఇట్లా మీకు బాక్స్ బాక్స్ చూడండి, ఇట్లా బాక్స్ ఉంది. కంపల్సరీ ఇట్లా పన్నెండు చీర బాక్స్ తీసుకోవాలి. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది. మార్కెట్లో ఫోర్ నైంటీ నైన్ నడుస్తున్నాయి. బట్ మా దగ్గర ఆఫర్లో రేట్ మాత్రం only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ పద్ పన్నెండు చీర బండల్ వేసుకోవాలి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. డైలీ వేర్లో, పట్టులో, వర్క్ బ్లౌజ్లో, స్టోన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాలంటే మా నంబర్కి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా ఐటమ్స్ చూపెడతాను నేను. లేకపోతే మా షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అది మా వీడియో నచ్చినట్టు మా వీడియో లైక్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.